Welcome back to my channel Mahadev Junnu vlogs. ఈరోజు అయితే మా ఆయనకి అన్నం అయితే తినబుద్ధి కాలేదంటే, సో అందులోకి అయితే ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. నా స్టైల్లో అయితే ఆమ్లెట్ వేస్తున్నాను. పని నుంచి వచ్చి కూర్చున్నాడు. సో వేద్దాం మరి, దానికి కావాల్సిన పదార్థాలు ఏమి అనేది అయితే చూద్దాము. సో ఎర్రగడ్డ అయితే తరిగి పెట్టేసినాను, టమోటాలు అయితే తరిగి పెట్టేసినాను, కొత్తిమీర అయితే తీసుకున్నాను, గుడ్లు అయితే 4 తీసేసుకున్నాను. సో మిర్చి అయితే తీసుకున్నాను, కానీ పచ్చిమిరపకాయలు అయితే మీకు ఎన్ని కావాలో కారం అంతా అయితే తీసేసుకోండి. సో రోట్లోకి అయితే తీసుకున్నాను, కావాల్సినంత ఉప్పు, సో ఉల్లిపాయలు అంటే తెల్లగడ్డలు కొన్ని తుప్పు తిక్కోకుండా అయితే వేసినాను. సో ఇప్పుడైతే ఇంకా దంచేద్దాం. మరి కచ్చపచ్చగా దంచాలా, ఎక్కువ దంచకూడదు. మేము ఎక్కువ మిక్సీని అవాయిడ్ చేస్తాము, ఎక్కువ రోట్లోనే దంచుతాము ఏవైనా కానీ, చిత్రాన్నం కానీ చట్నీలు కానీ ఏదైనా కూడా రోట్లోనే టేస్ట్ ఉంటాయి. మా ఆయన అయితే రోట్లో దంచిండేది మా మామ కానీ మా ఆయన కానీ మా అత్త కానీ ఎక్కువ ఇష్టపడతారు. సో చాలు, ఇంకా కచ్చాపచ్చాగా చాలు, ఇంకెక్కువ నున్నగా ఉండకూడదు. పచ్చికారం చేత్తో ఎత్తితే మంట అంటారు, కానీ నాకైతే అదేం ఉండదు. సో అంతా చేత్తోనే చేస్తాను నేను. కారం కూడా ఒక సైడ్కి అయితే పెట్టేసుకున్నాను, ఎంత కావాలో అంత తీసేసుకుందాం. స్టవ్ మీద పెనం అయితే పెట్టేసుకున్నాను, కడిగి అయితే పెట్టేస్తాను. ఆ నీళ్ళన్నీ మొత్తం ఇమిరిపోల్లా. ఈ గిన్నెలోకి అయితే గుడ్లు అయితే కొట్టేసుకున్నాము. చందమామ అందులో ఇది రెండు ఉన్నాయి. ఇంకొక పెనం కూడా పెట్టాను, ఈ పెనం కూడా పెట్టేసినాను. సో రెండు, ఒకటి నాకి ఒకటి మా ఆయనకి. దీన్ని అయితే స్మాష్ చేస్తున్నాను, ఇరగ్గొట్టేస్తాను గుడ్డును. మీరు కూడా ఇరగ్గొట్టేసేయండి. దీంట్లోకే మన మన్ని చేసి పెట్టుకున్నాం కదా, టమోటాలు, ఇంకా ఎర్రగడ్డలు, కొత్తిమీర, మనకి ఎంత కావాలో అంత. సో ఇంక మరి పచ్చికారం ఉంది కదా, సూపర్ ఫాస్ట్ పచ్చికారం, అది కూడా అవి అన్నీ ఫ్రెష్వే. ఎప్పుడో దంచి పెట్టుకొని ఎప్పుడో ఇప్పుడు దంచి ఒక 5-10 నిమిషాల తర్వాత అయితే అది నల్లగా అయిపోతుంది. టేస్ట్ ఉండేలా ఉప్పు వేయాల, ఉప్పు మర్చిపోద్దండి. ఆల్రెడీ పచ్చికారంలోకి వేసినాం కాబట్టి ఉప్పు కొద్దిగా వేయాలంటే వేసుకోండి, లేదంటే టేస్ట్ సరిపోతుంది. సో ఫస్ట్ చిన్నదైతే వేసేసుకుందాము. ఆయిల్ వేస్తున్నాను.
చిన్నదైతే వేసుకున్నాను, మూత అయితే మూసేద్దాము. ఇప్పుడు పెద్ద పెనం మీద అయితే వేద్దాము. మనకి ఏ రౌండ్ షేప్ కావాలంటే ఆ రౌండ్, హార్ట్ సింబల్ కావాలంటే హార్ట్ సింబల్ టైప్లో వేసుకోవచ్చు, రౌండ్గా కావాలంటే రౌండ్గా, స్క్వేర్గా కావాలంటే స్క్వేర్గా అయితే వేసేసుకోండి. సో చుట్టూ ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఈ రెడ్గా ఉంటేనే బాగా టేస్ట్, తెల్లగా ఉంటే సరిగ్గా ఉండదు. దీని సైడ్లకి ఆయిల్ అయితే ఇడ్చుకున్నాము. సో ఆమ్లెట్ అయితే రెడీ. ఇదేమో వెడల్పు నాన్ స్టిక్ పెనం మీద వేసినాను కదా, అదైతే ఇది. సో ఇది దిబ్బ రొట్టె మాదిరి వేసాను కదా, అది ఇది. టేస్ట్ ఏది బాగుంటుందో మీరు చెప్పండి.
సూపర్.
ఇదైతే నాకు ఇష్టము.
సూపర్, చాలా సూపర్.
మా ఆయన ఎటకారంగా మాట్లాడుతున్నాడు. నాకేమో, మా ఆయనకేమో ఈ రకంగా ఇష్టం, నాకేమో ఇది ఇష్టము. మీకేది ఇష్టం?
ఇంకొద్దు నాకు.
తీసేస్తాలే, ఎంత కావాలో అంత తిను, అంత వద్దు ఇంత వద్దు అనుకుంటా.
అట్లేసన్నా.
ఆమ్లెట్ చాలా బాగుంది.